హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa A1 village స్వాగతం. ఇప్పుడు నాకు తెల్లారిందన్నమాట. మా అక్కలకి ఎప్పుడో తెల్లారిపోయింది, లేచిపోయారు పొద్దునే. నాకైతే ఇప్పుడే తెల్లారింది, ఎందుకంటే మనం లేట్గా లేచాం కాబట్టి. ఇవాళ ఎప్పుడంతే కదా, కొద్దిగా కొన్నిసార్లు ఎర్లీగా లేస్తే కొన్నిసార్లు మాత్రం బాగా లేట్గా లేస్తాను. నాకు నిద్ర అంత ఇష్టం అన్నమాట. ఎవరికి మన నిద్ర ఇష్టం ఉంటుందండి. సరే, ఇప్పుడైతే మా అక్క అయితే ఏం పని చేస్తుందో చూద్దాం. రాత్రి అయితే పెద్ద పెద్ద గాలిదుమ్ములు వర్షం వచ్చిందండి బాగా. ఇంకా వర్షాకాలం జాయిన్ అయిపోయింది, ఇంకా జూన్ కాదండి, ఇంకా వర్షాలు గాలిదుమ్ములు ఇంకా వస్తూనే ఉంటాయి. మొన్నదాకా ఎండలో వానలు గాలిదుమ్ములు, ఇప్పుడు వానలు గాలిదుమ్ములు అండి. పట్ట అయినా సరే లోన మొత్తం వర్షమే. అయితే నేనైతే గట్టు తెగిపోయి లోన నీళ్ళు వచ్చేసినాయి. మా అక్క అయితే షేడ్ అయితే తీసేస్తున్నారు. ఎలా తీస్తున్నారు ఏంటో చూపిస్తాను. అమ్మో, నాకు దారే లేదు వెళ్ళటానికి. నేను బ్యాక్ కెమెరా తీస్తానండి, మీకు కనపడతారు వాళ్ళు, లేకపోతే ఫ్రంట్ కెమెరాలో కనపడరు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. Please మీ ప్రోత్సాహం ఇలాగే ఉండాలని కోరుకుంటున్నా. ప్లీజ్ ప్రోత్సహించండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ కెమెరాకి వెళ్ళి చూపిస్తాను. ఇగోండి, ఈ షేడ్ అయితే ఇలా తీస్తున్నారు మట్టి. ఇగో చూడండి, వానంతా లోనకి వచ్చేసినాం కదా, అందుకని ఇట్లా షేడ్ తీస్తున్నారు. చెట్లు గిట్లు అన్నీ అడ్డుగాను ఇవన్నీ పీకేసి తీసేస్తున్నారు. అదిగోండి అక్కడ ఉన్నారు మా అక్క. ఏం తాగుతున్నావు అక్క? మంచినీళ్ళ? మంచినీళ్ళు తాగుతుందంటే మనం ఇక్కడెక్కడ ఉన్నాం, వాళ్ళేమో ఆ మూలన ఉన్నారు. జూమ్ చేశాను. మా అక్క చక్క షేడ్ తీస్తుంది, మొత్తం గట్టిగా వేసేస్తుంది. మనం వెళ్దాం. ఇవన్నీ చక్కగా ఇలా తీసారు. ఎంతవరకు వచ్చింది అక్క పని?
ఇది వరకు వచ్చింది.
ఇక్కడితో ఆగిపోద్దా, ఇంక మళ్ళీ తీస్తారా?
ఇక్కడ ఆపు చూస్తాం, మళ్ళీ వాన వచ్చినప్పుడు చూద్దాం. అసలు ఎట్టా వెళ్తాయి నీళ్ళు, ఆగుతాయి అండి అందరికీ. ఎదుగోండి, పొద్దునే నాకైతే ఈ పనితో అయితే మొదలైపోయింది. లేతులైతే ఏం పని అంటే ఈ పని అండి. అసలు పక్క మీద వేస్తాం కానీ ఇక్కడికైతే వచ్చేసానండి. మా అమ్మ అయితే నీళ్ళన్నీ లోపలికి వచ్చేది, ఆ పని చూడండి ముందు అంటుంది.
మా పెద్దక్క కాడికి వెళ్దాం. ఇదిగోండి ఇలా తీసేస్తారు మాట, చక్క తీసేస్తుంది. దేంతో తీస్తున్నావు అక్క?
గంటే అన్నం, గంట అన్నం వండటానికే కాదండి, ఇలాంటి పనులు కూడా ఉపయోగపడతాయండి.
మా అక్క సూపరు. రాత్రి వర్షం వచ్చినప్పుడు దాంతో షేడ్ తీసారు అక్క. ఏమైంది కూర్చున్నావు? ఇంకా ఆయాసం వస్తుందా? తాత తెచ్చుకుందిలే, లేచి పని చేయి త్వర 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 త్వరగా.
పార కూడా తెచ్చుకున్నావా? ఎక్కడిది పార లేదు కదా మన కాడ.
వెనక పని చేస్తుంది.
అంకుల్ దగ్గర తీసుకొచ్చావా? వెనక పని చేసే వాళ్ళ దగ్గర, వెనక సిమెంట్ వాళ్ళు పని చేస్తున్నారు కానీ రొట్టెలు వేస్తే వాళ్ళ దగ్గర తీసుకొచ్చారంట. ఇదిగోండి పార.
అది పోవడం కుదరదు.
ఏ
ఇంకో ఇది కర్ర ఉందిగా, మా పాత తీర్థం కుదరదు. పైపు ఒకటి ఉంది, వస్తుంది పొడిచి వచ్చినంత వరకు వస్తుంది. ఇది ఎత్తు, ఇది పాలం, నీళ్ళు ఇటు వచ్చేస్తున్నాయి లోపలికి.
అవునా? ఇదిగోండి ఈ గుంట ఏమో ఇటు లోనకి వచ్చేది నీరు మాట మనం వెళ్ళేది, కానీ ఇది తప్పి లోనకి వచ్చేస్తుంది నీరు, అందుకని వీళ్ళు ఇలా తీస్తున్నారు. ఇదిగోండి మా అక్క తీస్తుంది చూడండి. బాగా తీయాలి అక్క, ఇంకా లోతు తీయాలి.
మా చెల్లి చెప్పటానికి చూడండి అట్టా చెబుతుందో అసలు.
ఆ మాత్రం ఉండాలి కదండి, చేయిపోయి మాటలేం చెప్పాలి కదా.
పని చేసినా చేయకపోయినా పని చేపించే తనం ఉండాలంటే మా అమ్మ. అగో ఆ తనం అయితే మా చెల్లిగాడు అయితే బాగుందండి.
బాబు నన్ను మెచ్చుకుంటుందా తిడుతుందండి, నాకు అర్థంగా మెచ్చుకుంటుందా తిడుతుందా. మా అక్క అయితే సరేలే. ఇదిగోండి బోధ ఎంతవరకు ఉందో చూపిస్తాను నేనైతే.
నిన్న వాన వచ్చినప్పుడు వాన చేపియాల్సింది, గొడికి పెట్టుకుని వరద వచ్చింది.
ఇంకా చీకటే చెమ్మ చీకటి ఉంది ఇది మాట.
లైట్ పెట్టాల్సింది ఫోన్ లైట్.
మా అక్కోళ్ళు రాత్రి ఏం చేశారు ఏంటి అన్నది మొత్తం చూపిస్తాను నేను.
రాత్రి
అంతా మెలుకుండి మా అక్కోళ్ళు వాన వస్తుంటే వెనక కనపడుతుంది చూడండి ఒక గట్టులాగా మట్టి, అది చేశారన్నమాట. వాన వస్తుంటే ఇటు లోనకి వచ్చేస్తున్నాయి రోడ్డుకి, రోడ్డు రాకోకుండా నీళ్ళు గట్టేశారు. అది ఎలా వేసారు ఏంటి అన్నది చూపిస్తాను నేను. ఇంకా రోడ్డుకి అయితే ఇంకా గట్టి వేసి చేశారు వరదకి. ఇదిగోండి నేను బ్యాక్ కెమెరాకి వెళ్తాను, ఇంకా కనపడుతుంది ఇంకా మళ్ళీ. అందుకని ఇదంతా వాటర్ వచ్చిందంటే ఎలా ఉందంటే మన కాలువ చెరువులు ఉంటాయి కదా, చెరువులు కాలువలు తెగిపోయి రోడ్డు మీదకి వచ్చేస్తుంది నీళ్ళు ఎలాగుంటాయి సేమ్ అట్లా ఉందన్నమాట. బ్రిడ్జి తెగిపోయి ఊళ్ళో కొత్తగా సేమ్ అలా అయింది మాత్రం రాత్ర. ఇది లోతట్టు ప్రాంతం లాగా ఉంది, ఎత్తున్న కాడలేమో ఆగిపోతున్నాయి, లోతుకున్నకెళ్ళి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఈ రోడ్డు కనపడుతుందిగా, ఇటు బ్యాక్ సైడ్ ఉంది ఆగండి రోడ్డు. ఇంకో ఈ రోడ్డు, ఈ రోడ్డు ఏదైతే మా పిల్లలు ఉన్నారో ఆ రోడ్డుకి వెళ్ళి మొత్తం ఒక చెరువులా తయారైపోయింది. ఇప్పుడు బ్యాక్ కెమెరాకి వెళ్ళి చూపిస్తాను నేను. అదిగోండి ఇదంతా అదే అన్నమాట గట్టు. ఏయ్ తక్కువ లేకండి లేకండి లేకండి, ఏ చింతలు లేకే. అక్కువ రాత్రి అంత కష్టపడేస్తే ఇలా ఆట ఆడేస్తున్నారండి గట్టు. ఆ గట్టు మాట దిగమంటుంటే కొన్ని బండ్లు కూడా తొక్కుకుంటూ వెళ్ళిపోతున్నాయి. ఇంకో ఇలా అయితే గట్టేశారన్నమాట. వాన ఇటు సైడ్ ఉంది కదండి, ఇటు సైడ్ వచ్చేసి ఇంక లోనకి వచ్చేస్తుంది వాటర్ రాకోకుండా ఈ గట్టేశారు. మా పాప బండ్లు అన్నీ తొక్కేస్తున్నాయి. ఇంకా ఇది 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 మొత్తం గట్టి మాట. ఇదంతా గట్టేసామండి. ఇట్లా గట్టి వేయటం వల్ల వాటర్ అంతా ఇటు వెళ్ళిపోయినాయి. చూడండి అసలు ఎంత వాటర్ వచ్చినాయి అంటే చెప్పలేము. ఇలా కూడా వచ్చినాయి వాటరు ఇటు సైడ్ కూడా. వెళ్ళినా ఏం లాభం లేకపోయింది. ఇదిగోండి చూడండి ఎంత బురద బురదగా ఉందో అటు సైడ్ అయితే రోడ్డుకి వెళ్ళైతే. ఇది మా ఇంటి వెనక మాట దారి, వెనక నుంచి వస్తాం మేము. ఇటు సైడ్ నుంచి మన సెంటర్కి వెళ్ళినప్పుడు ఇటు సైడ్ నుంచి రావాలంటే ఇటు సైడ్ నుంచి వస్తాం. ఈ దారి మేము యూజ్ చేయము. ఇది ఊళ్ళోకి దారి. ఇదేమో మనం కిరాణా షాప్కి వెళ్తాం కదండి, కిరాణా షాప్ నుంచి కూరగాయలు తెచ్చుకుంటాంగా, ఆ దారి మాట అది. ఇదేమో పుల్లలో కట్లు అమ్మేది కొట్టు అంటే మీకు తెలిసిన పుల్లలాటి. ఇక కంచెట్టు కనబడుతుంది, ఆ కంచెట్టు కంచి తోవ ఉంటుందండి. అంటే తోవ అంటే మీకు తెలిసే ఉండాలి దారి, ఆ దారి మాట. ఇటు నుంచి వెళ్తాం, ఇటు నుంచి వెళ్తాం. ఇంక ఇది వస్తే మెయిన్ రోడ్డు, ఇటు సైడ్ మీకు తెలిసే ఉంటుంది. ఇంకా మేము మెయిన్ రోడ్ మాట ఇది. ఇలా వెళ్ళాలి. మా వాళ్ళైతే మంచిగా ఆట ఆడుతున్నారు. ఇంకా చల్లగా ఉంది వాతావరణం. ఐస్కంత ఇగో ఇది చూడండి, మీకు కనబడుతుంది. వరద పారేళ్ళింది చూడండి ఎట్లా కనబడుతుందో. ఒక కాలువ చిన్న బోధులా తయారైంది మాట ఇది అయితే. చక్కగా ఎత్తున్న కడల్లా పర్లేదండి, లోతున్న కడల్లా మొత్తం వరదగా పైనుంచి కొట్టుకొచ్చేదన్నమాట. ఇలా అయితే ఆట ఆడేస్తున్నారు. అయితే ఇక్కడ పట్ట అయితే కట్టింది. అక్కడ పట్ట లోన కన్నాం కదా, ఎందుకంటే మనం షేర్ తీసాం కాబట్టి లోన కన్నాం. ఇప్పుడైతే మా అక్క ఇలా లోనకైతే లాగి బయటకు లాగి కట్టేస్తున్నమాట. పైన కట్టింది పట్టాని కిందకైతే గుంజేస్తుంది. అలా గుంజుతుంది చూడద్దు. ఏదక్క తాడు ఉప్పేస్తున్నావా? ఊడిపోద్దాం మొత్తానికి. అయ్యో నేను మా తాడని దుప్పేస్తున్నాను అనుకున్నాను, లేదండి మెలిపెట్టింది మాట. ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఏ చింతలే రోడ్డు చూసుకో, కార్లు వస్తున్నాయి, కార్లు వస్తున్నాయి చూసుకో. ఇదిగోండి ఇలాగ తాడు వచ్చిన రంధ్రం ఉంది కదా, దానికి కట్టేసి టైర్ కేసి కట్టేస్తుందన్నమాట. ఇప్పుడు ఏం కాదంటావా ఒక వాటర్ లోన్ రావంటావా?
ఏమో మళ్ళీ వార్తగాని తెలియదు.
బెటర్ లక్ నెక్స్ట్ టైం అన్నట్టుకుందండి మా పని.
ఇది ఎత్తు అది లోపల గుంట.
వాటర్ అయితే కారితే మాత్రం ఇలా కారినప్పుడు ఈ వాటర్ అంతా లోనకి వస్తాయన్నమాట. ఇలా వచ్చినప్పుడు లోనకు రాకోకుండా గట్టేసాం కాబట్టి అవో అలా గట్టేసాం కాబట్టి లోన్ రావు, ఇలా వెళ్ళిపోతాయి వాటర్. ఓ అమ్మో మాక కారతీస్తున్నాను నెత్తి మీద నుంచి, నేను ఏంటో అనుకున్నా నేను. ఇదిగోండి వాటర్ అంతా అలా వెళ్ళిపోతాయి అన్నమాట. మా చిచ్చరి పుట్టుకు చూడండి, నాకేం భయం వేస్తుంటే వాళ్ళేమో చక్కగా ఆట ఆడేస్తున్నారు. ఏయ్ పాములు అయి ఉంటే అమ్మ జాగ్రత్త.
చల్లదనానికి పాములు బయటకు వస్తాయమ్మా, అదంతా కంప. రండి బయట రండి, బయట రండి, ఇటు సైడ్ రండి. నాకు దెబ్బ మైండ్ పోతుంది, ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు. ఇటు సైడ్ వచ్చేయండి, వద్దు. ఏ పట్టి నీకు చెప్పాలి వేరేగా. మా పాపలు చూడండి, నేను ఒకటి చెప్తే ఒకటి చెప్తున్నారు వాళ్ళు. ఎందుకంటే చల్లదనానికి పొద్దు పొద్దునే పాములు బయటకు వస్తూ ఉంటాయండి. జర్లు కానీ ఏవైనా సరే పురుగు పుట్టే ఉన్నా సరే బయటకు వస్తూ ఉంటుంది, అది అందరికి తెలిసిందే. ఎన్నిసార్లు చూసి లేనిలాగా మనం పొలగట్లు వెళ్ళినప్పుడు లేదా ఆట ఆడుకున్నప్పుడు కానీ. ఏ నీకేం చెప్తున్నా, నువ్వేం చేస్తున్నావే?
అక్క
ఎయ్యి మా అందుకే వెళ్ళొద్దు అది.
నేనంటే నేను కదండి మా పాపకి, నేనంటే మా అమ్మకంటే అక్కడ ఇలా మెలుతున్నాయి పువ్వులు.
పూలు మెరుస్తున్నాయి. నేను కొస్తా, నేను కొస్తా, నేను కొస్తా, ఆగండి.
నువ్వు ఆగండి.
వాగమ్మడు పడతావు. మా పాప నేనంటే నేనే కొత్తానండి, పూలు బాగా మెరుస్తున్నాయి అంటే వాళ్ళ మరదలకు వస్తామంట. అమ్మ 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 తల్లారా ఆగండి, పాములు అవి ఉంటే ఆగండి.
మేము ఆగమ్మ.
ఆగు. ఇవి ఎప్పుడైనా మీరు చూస్తుంటే కామెంట్ చేయండి. జాగ్రత్త జాగ్రత్త. సరే తల్లి నేను రాను కనుక్కోయి. ఇటు ఇటు
నా చేతిరా అన్నా.
ఏ తీసుకోపోయి వెళ్ళి. జాగ్రత్త అమ్మా. నీ చెప్పులు వేసుకోకుండా పెద్ద చెప్పులు అని మీ మామయ్య చెప్పులు తొడుక్కొచ్చేసావా? చూడండి మా పాప ఏం చేస్తుందో, వాళ్ళ మామయ్య చెప్పులు తొడుక్కొచ్చేసింది అనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్.
బాబాయ్.
బాబాయా అయిపోయిందా? ఇంకొచ్చేసారు ఇంకా చాలు కనరా. ఆటకు సరిపడకు తీసుకోండి, ఎక్కువ కొయ్యొద్దు. అవి ఫ్లవర్స్ లాగా ఉన్నాయండి, ఇవి భలే ఉన్నాయి చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. అబ్బో చాలా బాగున్నాయండి ఇవైతే. మీకు ఇవైతే ఏంటో తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ మీ. నాకు చాలా బాగున్నాయి ఇవి. మా పాప ఎందుకు వెళ్తుందో అనుకున్నాను, ఇప్పుడు అర్థమైంది ఎందుకు వెళ్తుందో. చక్కగా ఉన్నాయి డెకరేషన్గా. ఇంతకుముందు ఎప్పుడు లేవండి ఇవి, ఇప్పుడే చూస్తున్నాను నేను. అంటే వర్షాకాలం వస్తే ఇవి వచ్చేస్తాయి అనుకుంటా. అది చూడండి ఇదంతా పాగి, ఇది ఒక తీగ అండి, చెట్టు కాదు తీగ. ఇంకేం చేస్తుందో మా పాప, ఏం చేస్తున్నావే? ఇవేంటి? ఏ చూపి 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 చూపి, భలే ఉన్నాయి వీటి కాయలు అయితే మేమైతే తినేవాళ్ళం అండి, మీరైతే తింటారో లేదో తెలియదు కానీ ఇగో ఈ చెట్టు ఉందిగా, ఈ చెట్టుకి కాయలు కాస్తాయి కాండి, ఆ కాయలు అయితే మేము తినేవాళ్ళం, భలే ఉంటాయి, తీయ తీయగా ఉంటాయి. పండినప్పుడే మన పండితే ఇవి బ్లాక్ కలర్లో వస్తాయి, ఇప్పుడైతే కాయలు ఫ్లవర్స్ వరకే ఉన్నాయి. ఇదిగోండి ఇవి చాలా బాగుంటాయి కాయలు అయితే, మేము తినేవాళ్ళం. ఎవరైనా మీరు తినుంటే కామెంట్ చేయండి.
అయిపోయిందా? ఇంకా అవ్వలేదా? ఇంకా రా, ఇంకా ఇక చాలు. ఏమైంది అక్క చేయి చూసుకుంటున్నావు?
ఆ మొద్దు లేదు, ఆ మొద్దును పారకి మధ్యలో పడిపోయింది.
ఇదేనా? సారీ అక్క. కాదు, ఇది గడ్డ కట్టిందా లేదా దిగబడిపోయిందా?
తెలుసా?
గడ్డ కింద అంటే నలిగిపోయి కౌలిపోయింది సార్.
బ్లడ్ అనేది బయటకు వచ్చి అక్కడ ఆగిపోయింది కదా. మా అక్కకైతే లైన్ వాడు చిన్న చిన్న దెబ్బలు తగులుతూనే ఉంటాయండి పని చేసేటప్పుడైతే. ఇంకా పెద్ద పెద్ద దెబ్బలు తగులుతాయి కానీ.
నా మనకి పార జారిపోయి ఆ పట్ట తలిగి కాలు పడిపోవాల్సింది.
అమ్మ మిస్ అయిందా?
మిస్ అయింది. లేచిన టైం బాగుంది.
సరే, ఆనందన్నారు మీరు? తినలేదా?
నేను తిన్నానమ్మా, అక్క తినలేదు. నేను తినే మొదలు
నువ్వు తినే మొదలు పెట్టావు పని. వీళ్ళు చూడక్క చెప్తుంటే వెనుకోకుండా ఆట ఆట ఆడుతున్నారు.
ఆడుకునే అమ్మ సల్తాను కొంచెం చెట్ల కింద ఆడుకున్నా.
ఏ మీకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది, ఆట ఆడుకోమంటుందో. వీళ్ళు నా మాట వినట్లేదు. ఇంకా అయిపోయినట్టే కదా దాని పని.
ఏ ముందు వాడ తీయాలి
అక్క కెమెరాకి చూసి మాట్లాడక్క, ఎటెటు చూస్తావు, దిక్కులు దిక్కులు చూస్తావే అక్క.
అని చెప్పు.
చెప్పు, నువ్వే చెప్పాలి ఇంకా.
ఆ సైడ్ ఉంది శివ, అటు పెట్టు అటు పెట్టు. పట్ట వారమ్మటి తీయాలి. ఇది కాకుండా పట్ట ఉంది శివ,
అది తీస్తావా?
ఆ సైడ్ తీయాలి. అంటే వాన పడి ఇది ఎత్తుంటే వాళ్ళ మధ్యన అటు కిందకి పొలం ఉండటం వలన అటు వచ్చేస్తుంది నీళ్ళు.
అదంట.
కాబట్టి ఆ పట్ట సైడ్ అట్టెలా తీసామో ఇటు అలా తీయాలి. అదే అక్క ఆనందం లేదుగా తిన్నాక కానిద్దాం.
సరే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me, please subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియో అయితే చివరి చూడండి, స్కిప్ చేయొద్దు, don't miss video. అక్క ఇగో అండి యాపిల్స్ తీసుకొచ్చేసారు మా అక్క వాళ్ళు. ఇగో ఈ అక్క తీసుకొచ్చింది, ఈ అక్క ఇంటికాడుంది, నేను ఇంటికాడ అనమాట. మా అక్క అయితే సెంటర్కి వచ్చేసింది. అలా ఏం తీసుకొచ్చావు అక్క? యాపిల్స్ అయితే ఉన్నాయి.
ఆగిద్దా అక్క? ఓ ఆగిందే.
మా పాప యాపిల్ తింటుంది,
ఏ పచ్చిమిరపకాయ పాపిడి పుల్ల అయిందే.
నువ్వు యాపిల్లే పెట్టుకున్నావు, చూడు ఎట్ట పెట్టుకున్నాను.
బాగుంది. మళ్ళీ టానిక్ తీసుకొచ్చావా?
నీళ్ళ బుడుగు బుడుగు మోవడం, జలుబు తెచ్చుకోవడాలు.
టానిక్ అయితే మళ్ళీ ఒక బాటిల్ అయితే వాడితే తగ్గిపోద్ది అని చెప్పి అన్నాం కదా, అయినా సరే మళ్ళీ తీసుకొచ్చారు ఏంటి అని చెప్పి అనుకోవచ్చు మీరు. కానీ మా చెల్లి ఉంది కదా, వీడియో తీస్తుంది ఆ చెల్లి మా పాప తాగారు కాబట్టి మనకి లెక్క తెలియదు కాబట్టి, అంటే ఒక బాటిల్ తాగినట్టు కాదు. ఎందుకంటే పెద్దవాళ్ళు అయితే మూతడు, చిన్నపిల్లలు అయితే 5 ml కాబట్టి ఇంకోటి కూడా తీసుకొచ్చారు. తగ్గలేదు మా పాపకి జలుబు. మా చెల్లి కూడా తాగడం వల్ల ఎక్కువ మా చెల్లి తాగేసింది టానిక్.
లేదే, అప్పుడు జలుబు తగ్గిపోయింది.
ఇది ఫ్లోరింగ్ బాగుందా?
మళ్ళీ నీళ్ళ మొన్న వర్షం వచ్చింది కదా, నీళ్ళ నానింది, వర్షం వెళ్ళి తడిసింది, అందుకు మళ్ళీ జలుబు.
ఆహా, అదా. సరే అండి.
3 రోజులు వరుసగా వానలే.
ఏంటిది?
ఇంకా వర్షాలు ఉన్నాయట.
ఏ వర్షాకాలంలో పడుతున్న వర్షాలు అడగడం వేరే. ఎండాకాలంలో ఇంకా ఎండలునే అడగకూడదు, వానాకాలంలో వానలే అడగకూడదు, చలికాలంలో ఇంకా చలి ఉందా అని అడగకూడదు. ఇగో పచ్చిమిరపకాయలు.
నువ్వు కూడా పాపడు పెట్టుకుంటున్నావా? పెట్టుకో పెట్టుకో.
చోలు పెట్టుకోండి. ఇక ఎడుదురుగా నాకు మంచిది పెడతా.
యాపిల్ తింటున్నావా? చూపించు ముఖాన్ని, దాచుకుంటున్నావు.
అదిగో అదిగో అదిగో.
ఫస్ట్ టైం మా పాప యాపిల్ తింటుందండి.
ఓయ్
ఏంటో ఇవాళ విశేషం, ఎందుకంటే మా పాప యాపిల్ తింటుంది ఎక్కువ శాతం, వద్దొద్దని అవాయిడ్ చేసింది. ఫస్ట్ టైం తింటుంది. ఇగో టమాటాలు పచ్చిమిరకాయలు ఏం చేద్దామని తీసుకొచ్చారో మరి ఏమన్నా నాకు అర్థం కావట్లేదు. ఇంట్లో కూరగాయలు దాక్కోకుండా ఓన్లీ టమాటా మిర్చి తీసుకొచ్చారా?
కూరగాయల రేట్లు ఇంత మండిపోతున్నాయండి.
కాదు అలా
అది
అది రాటే నాకు. ఏ చిలక కొడుకు కాదు, ఎలక కాదు చిలకే.
ఎలా కూరగాయలు వచ్చింది చిట్టాలకి ఇది
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ టమాటాల కూరగాయలతో చెప్పలే నువ్వు.
అక్క నువ్వేం మాట్లాడవా? మౌనంగా ఉంటున్నావు.
మౌనవ్రతం పాటిస్తుంది. ఎందుకు చెప్పినా ఇంట్లో పని.
నేనైతే దాచుకుంటా అండి మాకు.
నువ్వు దాచుకుంటావా అండి ముఖం?
ఏ మిర్చి ఎంత?
20 రూపాయలు మిర్చి అయ్యి.
పావు కేజా?
మిర్చి పావు కేజీ 40 రూపాయలంట. టమాటాలు కేజీ 50.
ఇప్పుడు పర్లేదు అక్క, 20 రూపాయలకి అన్నీ వచ్చాయి.
ఫోటోలు డబ్బులు తీసుకొని మొత్తం
నేను కూరగాయలు అమ్ముతున్నా, వస్తారా? రావాలి రావాలి, టమాటా కేజీ 50, మిర్చి 20 రూపాయలే, యాపిల్ 50 రూపాయలు. రావాలి రావాలి రావాలి.
యాపిల్ ఎంత?
50 రూపాయలకు 3 కాయలు.
అమ్మయ్యా,
అమ్మాయ కాదు, అక్కడ అర్ధ గంట సేపు అయింది.
మొన్న అయితే 100 రూపాయలకి 3 అందండి మా అక్క.
చాలాసేపు అడిగి అడిగైతే తీసుకొచ్చా నేను.
ఇప్పుడు 50కి 3 అంది కాబట్టి అందుకే అమ్మాయి అన్న. టమాటా ఎంత? 20 రూపాయల?
అంత టమాటాలు
టమాటా 50 రూపాయలు కేజీ.
టమాటా కేజీ 50 అంట.
అంత
పచ్చిమిర్చి అయితే పావు కేజీ అయితే 40 అంటండి. 20 రూపాయలు టమాటా తీసుకొచ్చింది.
టమాటాలు అంత
50 రూపాయలండి. డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి.
50కి 3 యాపిల్స్ పర్వాలేదు. ఎందుకు
టమాటాలు కొనుక్కుంటుంది. ఓయ్ డబ్బులు ఇచ్చి నోట్లో పెట్టుకోండి.
ఆగా సిగరెట్ కాదు.
నేను ఇక్కడ డబ్బులు అమ్ముతున్నా. డబ్బులు ఇచ్చి డబ్బులు పచ్చిరకాయలు అమ్ముతున్నా.
అప్పుడు సిగరెట్ కాలుస్తున్నా అంటారు, పచ్చిమిరపకాయ కాలుస్తున్నా అనాలి.
ఈ రెండు టమాటాలు సరిపోతాయి.
మొన్న ఒక
200 ఇవ్వండి.
అది చూడండి, ఓ చేస్తున్నా
అగ్గిరవ్వ లాంటి ఏంటో వస్తుంది కదా సాంగ్.
నేను ఇలా చేస్తా.
గంగ చూడండి ఏం చేస్తుందో.
నోట్లో ఇట్టా పెట్టుకో చెల్లమ్మ ఒక్కసారి.
నేను చచ్చిపోతా ఇంకా. సరే అండి,
ఇక్కడ మా చెల్లి ఎట్టా పెట్టుకుంటే భయపడిందిగా, ఇక నేను పెట్టుకుంటున్నాను.
సద్దనం అయితే ఇట్లా ఉంది. సద్దనం అయితే మెక్కేసాం, ఇంకా మెక్కేసి ఇంకా ఇలా అయితే కూర్చున్నమాట. మా అక్క అయితే చల్లగా
కూరగాయలతో అయితే ఆటలాడేస్తున్నారు అనమాట.
కాదే, ఇవి వంకర వంకరకున్న కాయలు.
కాదండి, ఇన్ని రోజులు పుచ్చకాయలు రాలేదుగా మా ఇంట్లోకి, అందుకని ఒక్కసారి పుచ్చకాయలు వచ్చేసరికి ఆ సంతోషం తట్టుకోలేక ఆ పుచ్చకాయలతో ఆట ఆడేస్తున్నారు.
బా అక్క పిల్ల ఇది నువ్వే నే మా చెల్లి లాగుంటది కదండి, మనమైతే ఇలా ఉంటాం. ఏది లావేది, మన లావేది,
నేనంటే తింటా.
మన లావేది.
నువ్వు అంతలా ఉన్నావా అక్క?
ఇదిగోండి నేను, ఇది మా చెల్లి, ఇదైతే నేను,
ఏడుదక్క అది?
ఇది మా చెల్లి, ఇదిగో ఇది మా చెల్లి, ఇది నేనండి కదండి.
పట్టుపడకాయ చెప్పి చూపిస్తుంది మా అక్కని.
కాదంట.
నువ్వు ఉండు, అది ఇది నేను, ఇది మా చెల్లి, ఇది నేనండి కదండి.
ఇగో నేను ఒకటి చూపిస్తాను ఆగండి, మీకు అంత కన్ఫ్యూజన్ వద్దు.
ఏం చేస్తున్నావు?
ఆగు.
మనుషులు చూస్తే ఏదేంటి వాళ్ళకి?
ఇగోండి కొబ్బరి,
కాదే పచ్చిరికాయలు ఎవరు ఎలా ఉన్నాను చూస్తున్నా.
అంటే మనం మిరపకాయలమా,
ఇగోండి ఇది మేము
సీమ టపాకాయలమ్మ.
ఎర్రని టమాటాలమా?
అవును అవునవును
కాదు నా టమాటా
అవునవును. ఇదిగే మేము మిర్చి మిరపకాయలం, సీమ టపాకాయలం. బాగుందండి నాకైతే.
అమ్మా మా పట్టమ్మ
ఏం చేస్తావు అమ్మ?
తెరకొట్టి రెండు కళ్ళు పెట్టి
బాగుంది, పడిపోయే మొత్తం.
కాదు ఇవి ఎలా ఏం చేస్తావు నువ్వు?
అంత బారి పెడతారు అక్క పాపిడి పిల్ల. ఆల్రెడీ చున్నీకున్నవి బాగున్నాయి కదా, అది బాగాలేతి.
నా దగ్గర ఎవరు ఒప్పుకోవట్లేదండి.
దాని నీకైంది
మీరైనా
తల్లి కూతురికి పని
ప్యాచరు,
ఒప్పుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లేదు,
దాన్ని కనిగేసా ప్యాచరు.
తల్లి కూతురు ఒకటే పని, నా మీద కత్తిచ్చుకోవడం. నన్ను బాగా కుమ్మేస్తున్నారండి.
దీన్ని ఎవరైనా కసి అంటారండి?
మీరు ఈ ఏ స్టైల్ ఏంటి ఇలా పెట్టింది అనుకోవచ్చు, మన జుట్టు ఇది కొద్దిగా
ఖాళీగా దూకోలేదు.
ఆశిద్దండి.
కవర్ చేసాం మాటలాగా వేసుకొని ఇలా ఊడిపోతుందిగా మన జుట్టును మనం కవర్ చేస్తున్నాం అన్నమాట ఇలాగైతే. ఇప్పుడు బాగుంది కదండి చక్కగా. మన చదువులు వచ్చేసినాయి, అన్నీ వచ్చేసినాయి.
మా నాన్న నాన్న పెట్టామ్మ.
ఒళ్ళో పెట్టాలి ఎందుకు,
నోట్లో పెట్టుకోదు సార్ దానికోసం.
ఏం కాదు.
ఇవాళ పచ్చడికాయలన్నీ నోట్లోకి వెళ్ళిపోతున్నాయండి కూర వండేటప్పుడు.
బా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ.
ఇది
అయ్యో
చాలా లోతుగా కుక్కేసింది కదా, పావు సగం కుక్కింది నోట్లో.
నువ్వు రాయే పా.
మా నువ్వు కాయ తినుకొని పారిపోతున్నావు ముందు.
నా ఫోన్ ఏది?
ఇదేంటి ఇవాళ కూరగా పెద్దగా ఏం తేలేదు, ఆట ఆడుకుంటున్నాను నేను.
అదిగో నీ ఫోన్.
మా అక్కకి ఆలుగడ్డలు తెమ్మన్నాను, ఆలుగడ్డలు తేలేదండి.
కొత్త ఫోను, మా కొత్త ఫోన్ లేదమ్మా.
షాక్ అయింది ఒకసారిగా. ఏ అక్క అక్క రెడీ 1 2 3.
నా ఫోన్ ఏదమ్మా?
ఏ ఏం చెప్పా, ఏం చేస్తున్నా? 1 బుజ్జ కౌంట్ పెట్టు, బుజ్జ నువ్వు కౌంట్ పెట్టు, నువ్వు 1 2 3 లెక్క పెట్టు.
నా ఫోన్ అమ్మా.
1 2 3 స్టార్ట్.
పెట్టి
అమ్మా, నాకు ఫోను, నా ఫోన్.
లైక్ చేయండి. హాయ్ అండి, మళ్ళీ హాయ్ చెప్తాను. మా అక్క రాళ్ళు లెక్కేస్తుంది, వీడేం కూర్చుని నేనేంటి ఇది అనుకున్నారా? ఆట ఆడుతున్నాను మేమైతే.
అంత చీకటిగా కనబడుతుంది.
చూడగా కనబడుతుందా?
అదే అటు ఉంది తెత్తి వెళ్తాం.
ఇప్పుడు ఆడుకున్న ప్లేస్ మార్చేస్తారా ఏంటి?
మేము ఇక్కడైతే ఆట ఆడుతున్నాం అండి.
కాదక్క,
ఆట పేరు
ఇప్పుడు ఏదైనా పోగు మొహం జరుగుతుంటే కనబడుతుంది. అప్పుడు కెమెరా ఎండలో ఉండాలి, మీరు ఇటు తిరగాలి అటువైపు నుంచి కాదు.
అయితే పేస్ మార్చేద్దాం, అక్కడ కూర్చుందాం.
ప్లేస్ అయితే చేంజ్ చేసేసారా?
వాడు చెప్పాడుగా, కనబడుతున్నప్పుడు వీడియో క్లియర్గా. ఇదిగోండి మేమైతే డాడీ ఆట ఆడుతున్నాం. ఇదిగోండి అందరికి తెలిసే ఉంటుంది గేము. సరిపోయిందక్క?
అలాగే ఇస్తారా వంకటక్కరగా?
సరిపోద్ది కానీ మీ ఇద్దరు దగ్గర తీసుకున్నారు, నాకేం దూరం చేస్తున్నారు. ఏట ముందు గొంగి ఆడాలన్నమాట.
ఇగో ఆగు, మా చెల్లి వంకర వచ్చింది.
ఇది ఇంకా బ్రహ్మాండంగా వచ్చింది.
నీకు వద్దు గీయే చూడు, నన్ను గీనివ్వరు, ఇలా ఆట ఆడినవారు. ఇది ఇంకా మరిపోయి
ఏంటి రాజా డాడీయా?
డాడీ ఆట గిత్తనమే.
అందులో డాడీ ఆడున్నాడు,
ఏంటి
అందులో డాడీ ఆడున్నాడు.
అమ్మ ఇంటికి వెళ్ళు, ఇంటికాడ ఉంది, డాడీ పనికి పోయాడు, తమ్ముడు ఆడుకుంటున్నాడు. ఆ వీడియో
తగులుతుంది మా తమ్ముడు పని చెప్పాడు కదా. ఇయ్యా మా తమ్ముడు పనికి ఎగనామం పెట్టాడు, 3 నామాలు. అవునా? మాట్లాడు. సరే నువ్వే కైపు
అలిగాడులే.
జస్ట్ జోక్ అండి, ఎందుకంటే పని అయితే మానేసాడు కానీ ఎగనామం పెట్టలేదు. ఎందుకంటే కడుపు నొప్పి వచ్చింది మా తమ్ముడు పొద్దునే. ఆ కడుపు నొప్పి వల్ల పనికి ఆగిపోయాడు ఇవాళ. సరే మేము గేమ్ ఆడుతుంటే సరే నేను కూడా ఆడుతాను అక్క, బోర్ కొడుతుంది నేను కూడా ఏం చేయను చెప్పని కూకున్నాడు. ఈ ఆటకైతే ఇద్దరు ఆడతారా నలుగురు ఆడతారా?
10 మంది ఆడతారు.
అచ్చంగా ఆట ఆడతారు. నాకు తెలిసి 2 మెంబర్స్ ఆడతారు, ఎందుకంటే ఇద్దరు బదులు కూర్చుంటారు కాబట్టి
మాకు
నలుగురు ఆడకూడదా?
ఆడరు. ఎందుకంటే దీనికి
ఇక్కడ 9 గిళ్ళు పెట్టడానికి మొత్తం
2 మెంబర్స్ ఎదురు బోదురు. 1 2 3 4 ఎవరికి ఇస్తావు?
నీ తలకాయకి నా తలకాయకి ఇస్తా ఇది చెప్తాడు.
కాదు కాదు, ఒక నిమిషం ఆగుతారా? ఇక్కడ 18 గిళ్ళు పెట్టడానికి ప్లేస్ ఉంది ఈ ఆటలో, అందుకనే ఇద్దరు ఆడతారు.
ఇదిగోండి నేనైతే రియల్గా నిజంగా చెప్తున్నాను, నాకు ఈ డాడీ ఆట ఆడతాం రాదు. మా చెల్లి అయితే ఆడదాం రాక అని చెప్పి లాక్కొచ్చింది. ఇందులో నేనే గెలవాలని మీరు మనస్ఫూర్తిగా అయితే కోరుకోండి.
నిజంగా అస్సలు
రియల్గా నిజంగా అస్సలు
నిజంగా
నమ్మశక్యం కానిది
డాడీ అన్న మాటే రాదు.
మీరే చూస్తారుగా ఆట ఆడేటప్పుడు, మీరే చూసి చెప్పండి.
పిచ్చిగాని నేనే గెలవాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పాలి.
కాదు
పిచ్చిదాన్ని.
మా తమ్ముడు చూడండి అట్టా అంటున్నాడు.
వెటకారం కాస్త ఎక్కువైంది. పిచ్చిదానా పిచ్చిదానా. ఇంకా ఆడండి ఆట.
కాదు, మా అక్కకి బాగా అసలు కకరగా కకరగా అని ఆడుతుందంటే నేను ఆట ఆడేవదో చందేవదో. సరే ఆటలోకి వెళ్ళిపోదాం. మా అక్క ఎంత నిజంగా చెప్తుందో ఈ ఆట చూద్దరు మీరే.
1 2 3 4 5 6.
ఇగోండి మా అక్క అయితే సున్నపురాళ్ళు, నా ఏమో చింతపిక్కలు. ఇవి 9 ఉంటాయి. ఇగోండి 3, ఇవి 3, ఇవి 3, మొత్తం 9 గిన్నెలు. నీ కూడా అంతే, ఒకటి ఎక్స్ట్రా ఉందా? మళ్ళీ ఆట తొండు అవుతుంది. చేతి సమానంగా ఉన్నాయండి. ఎందుకంటే ఒక గిల్ల పెట్టి తీసాక అమ్మా నాది డాడీ అని పెడితే
ఏడు సమానంగా ఉన్నాయా? ఏడు సమానంగా ఉన్నాయా?
ఈ ముక్కు కూడా తినేసావు ఆకలేసి. మా అక్క సున్న గిల్ల కూడా తినేస్తుందండి ఆకలేసి.
పడింది
ఇది పొద్దు అన్నం తినలేదా ఏంటి?
ఇక ఒక ముక్క
ఉన్నది ఇక్కడ 8 ఉన్నాయి, సమానంగా ఉన్నాయంట. మన ఆట తొండ అయిద్దంట. నాకు ఆట రాదని చెప్పి ముందు ముందే బోల్ట కొట్టిచ్చేస్తున్నారు నాకు.
సరే నా కళ్ళు తిరగట్లేదే, నిశ్చలంగానే ఉన్నా అని మాటకి. సరే మొదలు పెడుతున్నా.
ఆట మొదలెడతారా? వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది.
అదే గిల్ల ఆపుతుంది. ముందు మా అక్క పెట్టేసింది, నేను ఒక గిల్ల ఇక్కడ పెట్టేస్తాను. జూమ్ చేయి దగ్గర దగ్గర చూపించేసారు.
ఇది ఏమన్నా క్రికెట్ మ్యాచా? దగ్గర చూపించడానికి క్లియర్గా.
అవును
ఏ డాడీ కొట్టింది,
అదిగోండి నేను చెప్పాను నాకు ఆట రాదని.
డాడీ కొట్టింది మానస.
పెట్టు.
నేను అసలు మీద పెట్టను, డాడ పెట్టను.
కొంచెం స్పీడ్
అంత
నువ్వు ఆడు
తగ్గించి ఏమని స్పీడ్ తగ్గించి ఆడితే ఈజీగా గెలవచ్చు దాన్ని.
ఛాన్స్ ఉంటే
ఇగండి ఆట గేమ్ అయితే కొద్దిగా స్లో అవుతుంది. గిర్ర మీద పెట్టమ్మా, నువ్వు ఎక్కడెక్కడో పెడుతున్నావు.
నువ్వు ఏదో పెట్టినట్టు గిర్ర మీద.
నేను గిర్ర మీదే పెట్టానుగా,
ఆటలు అట్టుకోండి మా తమ్ముడు.
నువ్వు మధ్యలో బనానా.
అటు బండన్నా బనానా ఒకటేనే.
సర్లే ఏదో ఒకటి కానీ కానీ అక్క
ఇంకెవరు డాడీ కొట్టలేదా?
ఇది అటు తిరిగి వచ్చేది.
కొడుతున్నాం డాడీ.
అదిగో నాకు సాయి చదువు, నాకు ఆడత రాదని చెప్పి మొత్తం ఇదే ఆడి
కుదురు ఉండదు మా నాన్న.
కానీ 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 కానీ
చది.
ఎంతసేపు?
ఆలోచించే టైం సరిపోతుంది. ఇక్కడ పెట్టడానికి ఆడా
ఇది మళ్ళీ డాడీయా?
డాడీ అయిపోయింది. 2 డాడీలు. నీకు డాడీ కావాలా?
అవ్వలేదు,
రెండు డాడీలు అయిపోయినాయి, ఇంకేంటి?
ఒకటే డాడీ అయింది.
సరే నువ్వు జరిపాకు ఇప్పుడు.
లేదు ఇదే మంచిగా తెలివైంది, డబల్ డాడీ కొట్టింది చూడు.
నేను డాడీ తీయాలి ముందు.
నువ్వు రత్తనంగా
ఇప్పుడు నేను గిల్ల తీయాలి కదక్క.
ఈ గిలది
తీస్తాను,
ఇది ఏ
అదే తీస్తున్నా. ఆగే తీసాను. నువ్వు జరుపు గిల్ల.
ఆడందో దారి జరపడానికి ఒకటే ఉంది లిక్విడ్ క్రిక్ అంటూ.
ఏ ఇదేంటి ఇదేంటి? ఇవన్నీ లోన్ తిరిగేవేనే 2 గిల్లో. కానీ అక్క
ఏమైందక్క?
అబ్బా ఇక్కడ పెట్టి ఇక్కడ కొట్టి.
తొండ ఆడుతున్నాడు మా తమ్ముడు. మరి అక్క జరపాలి, నువ్వు జరుపుతున్నావు కదరా
అడిగితే
నువ్వంటే ఆగిపోరా.
అక్క. నువ్వు ఆడట్లేదు.
అదిగో
అబ్బా అది తెలివి.
పెట్టు.
ఎంతసేపు తరగల కిందకేనా అక్క?
బ్రహ్మాస్త్రం ఉపయోగిస్తుందండి.
అబ్బా
అది
బాగా అయిందా
చక్కని కొట్టుకున్నాము
తీసింది అది
నువ్వు అక్కడ దగ్గర గీయలేదు, నువ్వు వాడు పెట్టు ముందు.
డాడీ? అయిందిగా మరిగా ఇంకో డాడీ అయింది.
అది
తొండ
1 2
బ్రహ్మాస్త్రం ఉపయోగిస్తుంది.
ఆడుతుందండి, నేను ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టిన రాయే తెస్తుంది.
3.
నువ్వు ఏడ పెట్టి రాయి ముందు.
అక్కడ బ్రహ్మాస్త్రం నువ్వు కుదిరిగా ఉండా టక్కని పెట్టేద్దరా,
తొండ ఆడుతుందండి మా చెల్లి, చూడండి అసలు పట్టించుకోవట్లేదు.
కానీ
కుదిరి ఉండకుండా.
దాడి నాది కూడా కానీ
తీయక్క తీయక్క ఛాన్స్ కొట్టు.
ఆగే
నువ్వు లేరే ఇగో ఆట మొత్తం తండి చూసుకోవటాలు నేను ఆడను ఇంకా.
అబ్బా
చూడండి, నేను గెలుస్తానో లేదో నేను మీకు చూపిస్తామని నేను అనుకుంటే మా చెల్లి మొత్తం నాశనం చేసి పాడింది.
అంతే కాదు, ఆట ఆడాల్సింది అక్క. అక్క తొండాడద్దాక ఆగు
ఎవరు తొండారండి? నేను ఇక్కడి నుంచి రా ఇక్కడ పెట్టుకుంటే
బుజ్జమ్మ, వీడు కదా మధ్యలో ఆటకు వచ్చింది.
అయిందా?
అంత చెత్త చెత్త చేస్తున్నావు.
కాదు ఆటే, నువ్వు వీడు ఆట ఎందుకు ఆడుతున్నావాడా? నేను కదా ఆట, నువ్వు నేను కదా మధ్యలో ఆడాల్సింది. వీడు ఏ గిల్లు చెప్తే నువ్వు ఆ గిల్లు చెప్తున్నా ఎందుకే?
నేను వాడిని పెట్టరా చేయరా అని చెప్పాను.
మరి ఆడు, మరి వాడు జరిపిన గిల్లు ఎందుకు నువ్వు జరుపుతున్నావు?